హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఏంటంటే డేటు, ఇవాళ డేట్ వచ్చేసి 22వ తారీఖు, మూడో నెల 2025. ఈరోజు మన దగ్గర ఎంత మొత్తం స్టాక్ ఎంత ఉన్నది, ఏం కథ, ఎందుకంటే కొత్త వెహికల్స్ వచ్చినాయి. ఈ రోజు నుంచి వారానికి ఒక వీడియో చేద్దామని చెప్పి మన దగ్గర ఏ ఏ కార్లు ఉన్నాయి చాలామంది అడుగుతారు. అందుకని చెప్పని వారానికి ఒక్కసారి అన్నీ కలిపి వీడియో చేద్దామని చెప్పని మన దగ్గర స్టార్టింగ్ 60,000కి వెళ్ళి మొదలుకొని దాదాపుగా 9-10 లక్షల దాకా వెహికల్స్ ఉన్నాయండి. మొత్తము వెహికల్స్ వచ్చేసి ఒక 40 వెహికల్ దాకా ఉన్నాయి, 30 పైన 40 దాకా వెహికల్స్ ఉన్నాయి. ఒక్కొక్క వెహికల్ మీకు రేట్లు మోడలు చెప్తా, ఒకసారి చూడండి. ప్రతి వారం ఒక వీడియో చేద్దామని చెప్పని డిసైడ్ అయినాము. ఈ వారం నుంచి మాకు ఒక జాగ కూడా లేదు, చూసుకోరు. ఇదిగో మొత్తం మాకు టూ వీలర్ పెట్టడానికి కూడా జాగా లేకుండా అయిపోయింది. మొత్తం డబుల్ డబుల్ పెట్టిన జాగా మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయినాయి. మొత్తం కొత్త బండ్లు, వేరే కొత్త బండ్లు వచ్చినాయి, మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయినాయి. మొత్తం నిండిపోయింది. ఇంకా జాగా కూడా వేరేది చూద్దామని చెప్పని అనుకుంటున్నాము. ఇది ల్యాండ్ అన్నది కొద్దిగా ఎక్స్టెన్షన్ చేద్దాము ల్యాండ్ది కూడా అని చెప్పని చూస్తున్నాం. ఎందుకంటే ఇంకా కూడా బయట 10 వెహికల్ దాకా బయట ఉన్నాయి. ఇంకా వీడియోలు చాలామంది మేం తెస్తాం మేము తెస్తాం అని చెప్పని అంటే కూడా మా దగ్గర జాగా లేదని చెప్పుడు అవుతుంది. అందుకని చెప్పని ఇక్కడ నా జాగా కొద్దిగా పెద్దగా అయినా లేకపోతే ఇంకేదన్నా ఎక్స్టెన్షన్ వేరేది కూడా పక్కకున్నది, దాన్ని ఎక్స్టెన్షన్ చేద్దామని చెప్పని చూస్తున్నాము. ఇప్పుడైతే ఒక్కొక్కటి వెహికల్గా మీకు ఒక్కొక్క బండిది దాన్ని డీటెయిల్ చెప్తా చూడండి. దాని ధర ఇప్పుడు వచ్చేసి మీకు ఇది ఒకసారి మీకు వెహికల్ అని ఇది కొత్తదే, ఇది కొత్తదే. ఇంకా వీడియోలు ఇవి ఫుల్ మొత్తం చేయలేదు. ఇది వచ్చేసి 2016 మోడలు i20 Asta vehicle. ఇది మీకు 5,50,000 రూపాయలు చెప్తున్నాము. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి i20 Asta diesel vehicle, 2016 model. దీని ఫుల్ వీడియో కూడా చేస్తాం. నెక్స్ట్ మారుతి బెలోనా 2021. ఇది వచ్చేసి జేటా వేరియంట్, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా 6 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. కేవలం 48,000 తిరిగింది వెహికల్ వచ్చేసి. ఇది కూడా నిన్ననే వచ్చింది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ వెన్యూ పెట్రోల్ వెహికల్, 2020 మోడలు. దీని వీడియో కూడా చేసినామండి. కేవలం ఇది 2020 మోడలు, 9 లక్షల రూపాయలు చెప్తున్నాం. మీరు రండి, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. నెక్స్ట్ ఇది వచ్చేసి 2015-16. ఇది వచ్చేసి మనకు ఎలక్ట్రికల్ వెహికల్ అండి. ఇది ఆటోమేటిక్ గేర్ వస్తుంది. దీనికి వచ్చేసి బ్యాటరీలు అన్నది డెడ్ అయినాయి, బ్యాటరీలు కొత్త చేసుకోవాలి. మీరు రండి, దీని వీడియో కూడా చేస్తాము. తక్కువలు అంటే తక్కువలు ఇస్తాము, మంచిగా అంటే మంచిగా అంటే ఏసీ గీసీ మంచిగా సూపర్ ఉన్నది వెహికల్ వచ్చేసి. దీని వీడియో చేస్తామండి. కేవలం తక్కువ అంటే తక్కువ ధరలో, ఎంత అంటే ఇక అంత తక్కువ ధరలో ఇస్తాం. బ్యాటరీలు అన్నది మీరు వేసుకోవాలి. కేవలం 1,10,000కే ఇస్తామండి. వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.
ఇది వచ్చేసి షెవర్లెట్ స్పార్కు, 2011 మోడలు, పెట్రోల్ వెహికల్. ఇంతకుముందు 1,40,000 చెప్పినామండి. కేవలం 1,30,000కే ఇస్తాం Chevrolet spark petrol vehicle. Tata Tiago, 2017, 18 registration. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. కేవలం ఇది వచ్చేసి మీకు 4,40,000కు వస్తుందండి. మారుతి బెలోనా, 2018 మోడలు, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి 25 మైలేజ్ వస్తుంది. డెల్టా వెహికల్, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు 5 లక్షల చిల్లర, సోల్డ్ అవుట్, అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి విటారా బ్రీజా, 2018 మోడలు, డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి ఇది ఎల్డిఐ వెహికల్ అండి. ముందు పవర్ విండోస్ వస్తాయి, వెనక మాత్రం రావు. ఇది వచ్చేసి మీకు డీజిల్లో లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీని రేట్ వచ్చేసి 6,60,000 రూపాయలు చెప్తాను. నెక్స్ట్, ఇది వచ్చేసి మారుతి బెలోనా డీజిల్ వెహికల్ అండి, 2017 మోడలు. ఇది వచ్చేసి జేటా వేరియంట్, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా 4 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. దీని రేట్ వచ్చేసి 5,60,000 చెప్తాను. ఇది వచ్చేసి హ్యుండై i20 SX. SX అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. డీజిల్లో మీకు 20 ప్లస్ మైలేజ్ వస్తుందండి. 20 నుంచి 25 మైలేజ్ దాకా వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ఎక్స్ వెహికల్, 2015 మోడలు, డీజిల్ వెహికల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలం 5,50,000 రూపాయలు చెప్తాను. నెక్స్ట్, ఇది వచ్చేసి మారుతి ఎస్టిలో జెన్, ఎస్టిలో జెన్ చూసుకోవచ్చు. మీకు టచ్ స్క్రీన్ కూడా ఉన్నది దీనిలో. బండి నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నది. దీనికి 28, 29 వరకు దీన్ని ఆర్ఆర్సీ కూడా ఉన్నదండి, ఫ్రెష్గా చేయించి ఉన్నది. ఇది వచ్చేసి మీకు 1,60,000 రూపాయలు చెప్తున్నామండి. ఎల్పిజి కూడా ఉన్నది దీనిలో. ఎల్పిజి కూడా మీకు రన్నింగే ఉన్నది. ఎల్పిజి కూడా ఉన్నది, టచ్ స్క్రీన్ ఉన్నది. బండి మాత్రం నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. 1,60,000 చెప్తాను. ఓకే, నెక్స్ట్, ఇది వచ్చేసి మారుతి, సారీ, మారుతి ఆల్టో, ఆల్టో వెహికల్ అండి. ఆల్టో వెహికల్ 2011 మోడలు. ఇంతకుముందు వచ్చేసి 1,30,000, 35,000 చెప్పినామండి. ఇప్పుడు వచ్చేసి కేవలం 1,25,000కి ఇస్తామండి. 2011 మోడలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 1,25,000. నెక్స్ట్, మారుతి స్విఫ్ట్ డిజైర్, 2017, 18 రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, 2017, 18 వెహికల్, సోల్డ్ అవుట్. ఇది కేయూవీ 100, 2016 మోడలా, 17 మోడల్ ఇది? 2016 మోడలు, కేయూవీ 100, 6 సీటర్ వస్తుంది. ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు అండి. ఈ వెహికల్ వచ్చేసి diesel, alloy wheels, air bags, total full top end vehicle అండి. వెహికల్ వచ్చేసి మీకు 3,75,000 రూపాయలు చెప్తున్నా వానికి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 3 లక్షల రూపాయలు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ముందు ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు. నెక్స్ట్, ఇది వచ్చేసి మారుతి స్విఫ్ట్ VXI vehicle అండి, 2022 మోడలు. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా కావాలన్నా కూడా 6 లక్షల రూపాయల దాకా లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలము 2022 మోడలు VXI. మళ్ళా మర్చిపోయినా, 2022లో నవంబర్లోనో డిసెంబర్లో వచ్చింది. దాదాపుగా ఇంచుమించు 2023 అన్నట్టు. ఇది వచ్చేసి కేవలం 6,30,000 చెప్తాను. నెక్స్ట్ మారుతి బెలోనా, 2021 జేటా వేరియంట్ అండి. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్. మీకు వచ్చేసి alloy wheels, air bags, push start button అన్నీ వస్తాయండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది సోల్డ్ అవుట్. మారుతి బెలోనా, 2018 మోడలు, డీజిల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి సిగ్మా వేరియంట్. సిగ్మా వేరియంట్ అంటే LDI type అనుకోరా అండి. వెనక పవర్ విండోస్ రావు, ముందు పవర్ విండోస్ వస్తాయి. మైలేజ్ మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది. మీకు 25+ మైలేజ్ వస్తుందండి. ఇది మీరు ఎవరైనా ట్యాక్సీకి నడుపుకోవాలనుకుంటే కూడా 27 దాకా మైలేజ్ వస్తుంది. నేను ఇది చెక్ చేసి చూసిన ఇటువంటి సిగ్మా వెహికల్. ఎందుకంటే వీడి మన జేటా, ఆల్ఫా కంటే సిగ్మా వేరియంటే మైలేజ్ ఎక్కువ వస్తుంది ఈ వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా టచ్ స్క్రీన్ ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. దీని రేట్ వచ్చేసి 4,50,000 రూపాయలు చెప్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా ఇప్పిస్తాం. ఓకే. ఇది వచ్చేసి మారుతి 800, 2016, 17 రిజిస్ట్రేషను. ఇది వచ్చేసి మీకు ఇంతకుముందు వీడియో కూడా చేసినామండి. ఈ వెహికల్ ఇది ఒక 2,20,000 ఏమో చెప్పినాము. ఇప్పుడు మీకు దీన్ని మళ్ళీ వీడియో చేసి చెప్తా. కేవలం 2,10,000కే ఇస్తాం. ఇంకా అందులో కూడా బార్గెనింగ్ ఉన్నది. నెక్స్ట్ ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా, 2013 మోడలు, 7 సీటర్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. వేరేటోళ్ళు మొన్న వచ్చి చూసారు. అయిపోయింది కదా ఇది. అది సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి 2015 model, ZDI, sorry, VDI plus, VDI plus. ఇది వచ్చేసి మీకు నంబర్ కూడా చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నంబర్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి ఇది మీకు లీటర్కు 20+ మైలేజ్ కూడా వస్తుంది. లోన్ కావాలన్నా కూడా ఫుల్ కూడా లోన్ అవుతుందండి. ఇది వచ్చేసి 2015 మోడలు, కేవలం 5,50,000 రూపాయలు చెప్తాను అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఓకే. మహీంద్రా మరాజో, 2021 మోడల్ అండి. Diesel vehicle, 8 seater vehicle, own plate vehicle అండి. మీకు లోన్ కావాలంటే కూడా 8 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. దీనికి వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నామండి. మీకు అలాయ్ వీల్స్ వస్తాయి. దీనికి స్క్రీన్ ఉన్నది. సినిమాలు ఇట్లా అన్నీ చూసుకోవచ్చు అండి. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. 2021 మోడలు, టాప్ ఎండ్ వెహికల్ అండి, M6 vehicle. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి 8,50,000 చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెండు వేల 14 మోడలు వచ్చేసి W8 vehicle అండి. దీనికి వచ్చేసి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, మొన్ననే ఢిల్లీ నుంచి వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది. ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. దీనికి వచ్చేసి కేవలం 6 లక్షల రూపాయలు చెప్తాను. W8 అండి వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఇది వచ్చేసి 2019-20 రిజిస్ట్రేషను, ఎర్టిగా VDI, మొన్ననే వచ్చిందండి వెహికల్ వచ్చేసి. ఇంకా దీని వీడియో కూడా చేయలేదు. 2019 ending, 20 registration, own plate vehicle, Telangana vehicle. దీని రేట్ వచ్చేసి 10,50,000 చెప్తున్నాము. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. ఇది మీకు వెహికల్ వచ్చేసి 70, ఎంత తిరిగిందిరా రీడింగు? 70, ఎంత 79? 79 ఏందో ఉన్నది, 79 ఉన్నట్టున్నది. 2019-20 రిజిస్ట్రేషన్ అండి. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా కనీసం ఒక 8 నుంచి 9 ల్యాక్స్ దాకా లోన్ కూడా అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెక్ చేసుకోరు. నెక్స్ట్ మారుతి ఎర్టిగా 2017 మోడలు, ఇది కూడా నిన్ననే వచ్చిందండి వెహికల్. అవి ఇవి ఇప్పుడు ఇంతకుముందు చెప్తాను అని చెప్పని కొత్త కొత్త వచ్చినాయి కాబట్టికనే వీడియో చేస్తాను. ఇది 2017 మోడలు వచ్చేసి SHVS, మీకు VDI vehicle. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కూడా 6 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోర్రి. దీని రేట్ వచ్చేసి 7,50,000 రూపాయలు చెప్తానండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇన్నోవా 2011 మోడలు, వి వర్షన్ వెహికల్ అండి. 8 సీటర్ వెహికల్. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. లోపల వచ్చేసి మీకు టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. మీకు 8 సీటర్ వెహికల్, ఓన్ ప్లేటు. మీకు వచ్చేసి తెలంగాణకే పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్కి పనిచేయదు. ఎందుకంటే అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇది రిజిస్ట్రేషన్ అయిపోతుంది కాబట్టి అది పనిచేయదు. కేవలము 4,20,000 రూపాయలు చెప్తామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. నెక్స్ట్ ఇది వచ్చేసి 2010 మోడల్ అనుకుంటా. ఇది కూడా నిన్ననే వచ్చింది. దీని రేటు గిట్ల ఏం చెప్పలేదు. ఇది వచ్చేసి ట్యాక్స్ ప్లేట్ మర్చిపోయినా నేను, ట్యాక్స్ ప్లేట్లు అమ్మ. ఇది ట్యాక్స్ ప్లేటు మన దగ్గర వాళ్ళదే, మా బావ అవుతాడు, ఆయన అమ్మడానికి అని చెప్పి తెచ్చిపెట్టిండు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని రేటు కూడా ఇంకేం చెప్పలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయాలి. ఇది వచ్చేసి షెవర్లెట్ తవేరా 2010 మోడలు. వెహికల్ అవసరం అనుకుంటే చెక్ చేసుకో, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోదు. Tax plate. Next ఇది వచ్చేసి రెనాల్ట్ లాడ్జ్ 2015 మోడలు. ఇది వచ్చేసి RXZ 8 seater vehicle. Other state నుంచి వచ్చి చూసుకోవచ్చు. నంబర్ కూడా మనకు తెలంగాణ నంబర్ అయిపోయింది. ఇది వచ్చేసి సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి ఆల్ట్రోజ్ 2020 మోడలు, పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి అది అయిపోయింది కదా, అడ్వాన్స్ అయింది కదా, ఇచ్చేసి నేను వాల్యుయేషన్ ఇట్లా చేసుకోపోయారా. ఫైనాన్స్ ఇది ఆల్రెడీ అయిపోయిందండి, సోల్డ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది వచ్చేసి 2016 KV sorry TV 300. ఇది వచ్చేసి మనకు లోన్ కూడా అయిపోయింది, ఇది కూడా సోల్డ్ అవుట్.
టాటా జెస్ట్ 2016, 17 రిజిస్ట్రేషన్ అండి. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అన్ని బండ్లు, కొన్ని బండ్లు పెయిన్ అయినాయి, అదే గా బండి ఏది, గా బండి ఏది అని చెప్పి అందరు అడుగుతానని చెప్పని పెయిన్ అయ్యి పోని అన్నీ చెప్తాను. అందుకే ఈ టాటా జెస్ట్ 2017, 16 ఎండింగ్, 17 మోడలు. ఇది కూడా లోన్ చేస్తాను అండి, ఫైనాన్స్ చేస్తాను. ఇది కూడా సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి టాటా బోల్ట్ 2015, 16 రిజిస్ట్రేషన్ అండి. ఇది వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా చేస్తామండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్ వస్తుంది, వచ్చేసి టచ్ స్క్రీన్ ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని రేట్ వచ్చేసి 3,50,000 చెప్తానండి కస్టమరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది టాటా బోల్టు XT vehicle అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా, 2015 ఎండింగ్, 16 రిజిస్ట్రేషన్ చూసుకోవచ్చు. ZDI plus, ఇంతకుముందు చెప్పినా కదా, అడ్వకేట్ స్టిక్కర్ ఉన్నది, చూసుకోవచ్చు మీరు, వీడియోలో కూడా ఉంటుంది. ఇది కూడా 2015, 16 రిజిస్ట్రేషను. ఇది కూడా సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి KUV 100, రెండు వేల ఏ మోడల్ రా? 2016 మోడలు, ఏ 17 రా, 2017 model, diesel vehicle, 6 seater vehicle అండి, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి కర్నూలు దగ్గర ఏదో ఊరున్నది, వాళ్ళు వచ్చేసి నిన్న అడ్వాన్స్ ఇచ్చారు. ఇది కూడా సోల్డ్ అవుట్. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైరు, 2011 మోడలు, VXI vehicle అండి. ఇది ఇంతకుముందు డాక్టర్ది వీడియో అని చెప్పని చేసిన కదా. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చెక్ చేసుకోరి. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, చెక్ చేసుకోండి. 2011 పెట్రోల్ వెహికల్, VXI vehicle అండి. మీకు 2,80,000 రూపాయలు చెప్పినామండి. మీరు ఇది కూడా ఫిక్స్ కాదు, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. ఇది కూడా మీకు అందుబాటులో ఉన్నది. నెక్స్ట్ ఇది వచ్చేసి పోలో వెహికల్ అండి. రెండు వేల పద్నాలుగు, పదమూడు రా, పదమూడా పద్నాలుగు ఇది? 2014 మోడలు పోలో వెహికల్ అండి. ఇది మీకు 3 లక్షల చిల్లర చెప్పినాము. ఇది నాకు కన్ఫామ్గా లేదండి. ఇది వచ్చేసి 2014 model polo diesel vehicle, touch screen గిచ్ స్క్రీన్ అంతా సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మీరు కావాలంటే వెహికల్ చెక్ చేసుకోరి. లోన్ కూడా అవైలబుల్ ఉందండి. Highline vehicle, top end vehicle, diesel vehicle. Next ఇది వచ్చేసి Brezza, Vitara Brezza ZDI plus vehicle అండి. 2016 మోడలు. ఇది మీకు మన ఎక్కడ అంటే వీళ్ళు కామారెడ్డి నుంచి వచ్చేసి వెహికల్ చెక్ చేసుకున్నారు. ఆల్రెడీ అడ్వాన్స్ అయిపోయింది, ఫైనాన్స్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి సోల్డ్ అవుట్.